హైకోర్టు న్యాయవాది రాపోలు భాస్కర్ రాబోయే తెలంగాణ బార్ కౌన్సిల్ ఎన్నికల్లో బార్ కౌన్సిల్ సభ్యులుగా పోటీకి సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలో శుక్రవారం గోదావరిఖని బార్ అసోసియేషన్ సభ్యులను కలిసి తనకు మద్దతుగా నిలవాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా స్థానిక bar association president Thoutam Satish, general secretary Sanjay Kumar ప్రత్యేక సమావేశం నిర్వహించగా అసోసియేషన్ నాయకులు, సభ్యులు న్యాయవాదుల సమస్యలపై చర్చించారు.
పంపిణీ చేయాలని ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసిన దాన్ని పరిశీలించినటువంటి గౌరవ గౌరవ హైకోర్టు డైరెక్షన్ ఇస్తే ఈ రాష్ట్రంలో ఇరవై వేల మంది న్యాయవాదులకి, జూనియర్లకు, తర్వాత నీడీ పీపుల్కు అందరికి కూడా కరోనా సమయంలో ఇరవై ఐదు కోట్ల రూపాయలు డిస్ట్రిబ్యూట్ చేయడానికి నేను కారకున్నైనా. ఈ రకంగా న్యాయవాదులకు సంబంధించినటువంటి అనేక విషయాలలో ఎప్పటికప్పుడు మరి నిలబడి ఫైట్ చేస్తున్నటువంటి నాకు మరి రాబోయేటటువంటి బార్ కౌన్సిల్ ఎన్నికలలో మరి తప్పకుండా మొదటి ప్రాధాన్యత ఓటును వేయాలని, గెలిపించాలని, బార్ కౌన్సిల్లో న్యాయవాదుల యొక్క సమస్యల మీద గొంతుకనై సమస్యలు పరిష్కరించేటందుకు పనిచేస్తానని, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కోర్టులలో ఈ లైబ్రరీ ఏర్పాటు చేయడానికి, కొత్తగా ఎన్రోల్ అయినటువంటి న్యాయవాదులకు లీగల్ కోచింగ్ ఇవ్వడానికి, హైదరాబాద్కు వస్తున్నటువంటి గ్రామీణ ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి న్యాయవాదులందరికీ కూడా హైదరాబాద్లో అకామిడేషన్ ఏర్పాటు చేసేటువంటి ప్రయత్నం మేము చేస్తామని, ఇండ్లు లేనటువంటి న్యాయవాదులకు వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి న్యాయవాదులందరికీ కూడా ఇండ్లు ఇప్పించేటువంటి ఒక ప్రయత్నం. మరి పది పద్నాలుగు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో నోటరీ నోటిఫికేషన్ లేదు. వెంటనే ఈ రాష్ట్రంలో నోటరీ నోటిఫికేషన్ వేయించేటటువంటి ప్రయత్నం చేస్తామని, మరి ముప్పై ఆరు సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాల మధ్య వయసు ఉన్నటువంటి న్యాయవాదులు ఈ రాష్ట్రంలో పదమూడు వేల ఐదు వందల మంది చిల్లర న్యాయవాదులు ఎన్రోల్ అయినారు. వాళ్ళందరూ కూడా వెల్ఫేర్ టికెట్లు కడుతున్నారు, అందరూ కూడా ప్రాక్టీస్ చేస్తారు. కానీ వాళ్ళకి వరకు హెల్త్ కార్డ్స్ లేదు, అడ్వకేట్ వెల్ఫేర్ ఫండ్ ఇస్తున్నటువంటి పాపాన పోలేదు. చనిపోతే న్యాయవాదులకు డెత్ క్లెయిమ్ రానటువంటి పరిస్థితి, ఇన్సూరెన్స్ రానటువంటి పరిస్థితి. ఎనిమిది వే తొమ్మిది వేల మంది న్యాయవాదులు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఎన్నికైనరు, అడ్వకేట్లుగా ఎన్రోల్ అయినరు. వాళ్ళందరికీ ఏ రకం కూడా కావాల్సినటువంటి ఒక హెల్త్ కార్డ్స్ ఇవ్వనటువంటి పరిస్థితి కనపడుతుంది. అందుకనే ఎన్ని సమస్యల మీద నేను గొంతుకనై పనిచేస్తా. జూనియర్ న్యాయవాదుల కోసం, సీనియర్ న్యాయవాదులు అయినటువంటి వాళ్ళకు, అరవై సంవత్సరాలు దాటినటువంటి న్యాయవాదులకు చనిపోయిన తర్వాత డబ్బులు ఇచ్చే బదులు అరవై ఏళ్ళు దాటినటువంటి న్యాయవాదులందరికీ కూడా ఈ రాష్ట్రంలో మరి profit advocate pension, retirement pension కానీ మరి ఈ రకంగా ఇస్తామని చెప్పేసి ఇప్పించేటటువంటి ఒక ప్రయత్నం చేస్తాను. మీ అందరికీ కూడా నేను మాటిస్తున్నా. మరి మొదటి ఓటును వేయాలని, గెలిపించాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.